తెలంగాణ గవర్నర్ జిష్ణు దేవ్ శర్మ తీసుకున్న ఒక నిర్ణయం ప్రస్తుతం తెలంగాణ రాజకీయాలలో ఒక కుదుపు లాంటిదిగా మనం చెప్పవచ్చు. అసలు ఈ తెలంగాణ గవర్నర్ ఏం నిర్ణయం తీసుకున్నాడు, ఆయన తీసుకున్న నిర్ణయం వల్ల రాజకీయాల్లో ఎలా కుదుపు కానుంది అని మనకు తెలియాలంటే కొంచెం గత ప్రభుత్వం చేసినటువంటి ఒక వ్యవహారం గురించి మనకు తెలియాలి. ఏంటది? గతంలో తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కేటీఆర్ గారి నేతృత్వంలో ఫార్ములా ఈ కార్ రేసింగ్ అనేటువంటిది ఒకటి జరిగింది. అది జరుగుతున్నటువంటి సందర్భంలోనే అప్పుడు ప్రతిపక్షాలుగా ఉన్నటువంటి కాంగ్రెస్, బీజేపీ పెద్ద ఎత్తున విమర్శలు చేసినాయి. ఇక్కడ ప్రభుత్వం యొక్క అధికార దుర్వినియోగానికి పాల్పడుతుంది, ప్రభుత్వ సొమ్మును పక్కదారి మళ్లిస్తుంది, అవినీతికి పాల్పడుతున్నారని, ముఖ్యంగా కేటీఆర్ గారి ఈ అంశంలో కీలక పాత్ర పోషిస్తున్నాడని, తనకు సంబంధించిన వ్యక్తులకు సంబంధించిన కంపెనీకి ఈ యొక్క కార్ రేసింగ్ ఇవ్వడం జరిగింది అనేది పెద్ద ఎత్తున ఆరోపణలు వచ్చినాయి. ఆ తర్వాత ఎలక్షన్లలో బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ అంశం పైన ఏసీబీ కేసు నమోదు చేయడం జరిగింది. ఈ కేసు విచారణలో భాగంగా కేటీఆర్ గారు ఇప్పటికే నాలుగు సార్లు విచారణకు హాజరు కావడం జరిగింది. ఆ విచారణ జరుగుతున్నటువంటి సందర్భంలో అనేక రకమైనటువంటి అంశాలు తెర మీదకి రావడం, ముఖ్యంగా కేటీఆర్ గారితో పాటు అక్కడ కొంతమంది అధికారులు ఇన్వాల్వ్మెంట్ ఉండడం, ముఖ్యంగా అప్పటి ప్రిన్సిపల్ సెక్రటరీ యొక్క పాత్ర ఉంది అనడం, అదేవిధంగా ఈ అంశం సంబంధించి అప్పుడు క్యాబినెట్ నిర్ణయం తీసుకోకుండా ఎలా ప్రభుత్వ సొమ్మును అక్కడ ఖర్చు పెట్టాల్సినటువంటి అవసరం ఉందని, క్విడ్ ప్రోకో జరిగిందని, ఇలా రకరకాల ఆరోపణలు వచ్చినాయి. ఆ విచారణ సందర్భంగా ప్రభుత్వం కూడా కేటీఆర్ గారి గురించి ఆలోచించి విచారణ అనేది న్యాయపరంగానే చూడాలి, మనం వ్యక్తిగతంగా వెళ్ళకూడదు అనేటువంటి నిర్ణయాన్ని చాలామంది కాంగ్రెస్ నేతలు అనడం జరిగింది. దానిలో భాగంగానే గవర్నర్ను ఈ యొక్క విచారణకు సంబంధించి అనుమతి కోరుతూ చాలాసార్లు ప్రభుత్వం తరఫున గవర్నర్ను కోరడం జరిగింది. గవర్నర్ గారు అప్పుడేం స్పందించలేదు. కానీ ఈరోజు ఉదయాన్నే ఈ కేసుకు సంబంధించి తదుపరి విచారణకు కానీ ఛార్జిషీట్ దాఖలు చేసుకోవడానికి కానీ అనుమతిస్తూ గవర్నర్ గారు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇప్పుడు ఈ యొక్క ఫార్ములా ఈ కార్ రేసింగ్ సంబంధించిన కేసులు కేటీఆర్ గారిని మళ్ళీ విచారణకు పిలుస్తారా, పిలిచిన తర్వాత అరెస్ట్ చేస్తారా, అరెస్ట్ చేసిన తర్వాతనే ఛార్జిషీట్ దాఖలు చేస్తారా, లేదు ముందు ఛార్జిషీట్ దాఖలు చేసి ఆ తర్వాత అరెస్ట్ చేస్తారా అనేది ఇలా రకరకాలైనటువంటి మార్గాలు ఉన్నాయి. వాటిల్లో ఏది అనుసరించాలనేది అది ప్రభుత్వము ఏసీబీ తీసుకునేటువంటి ఒక నిర్ణయంగా మనం భావించవచ్చు. కానీ ఇక్కడ రాజకీయాల్లో ఉన్నటువంటి ఈ పరిణామం అనేది చాలా కీలకంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలామంది మాట్లాడుకోవచ్చు, మాట్లాడుకోవడం కూడా కాదు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి ఒక మాట అనడం జరిగింది, నాకు కక్ష సాధింపు లేదు, ఏది చేసినా చట్టం ప్రకారం చేస్తుంది తప్పక నాకు కక్ష సాధింపు అనేది లేదే లేనే లేదు అనేటువంటి మాట అనడం జరిగింది. ఇదైతే నిజం కాదు. రాజకీయాల్లో ఏ స్థాయిలో ఉన్న వ్యక్తి అయినా, ఏ పార్టీ వ్యక్తి అయినా ఖచ్చితంగా తనకు ఆ ప్రభుత్వం అంటే గత ప్రభుత్వం వల్ల ఇబ్బంది కలిగి ఉంటే దాన్ని ఖచ్చితంగా రివెంజ్ తీసుకునేటువంటి అవకాశం ఏదో ఒక రూపంలో పరిశీలిస్తారు. ఆ రోజు సరే రెడ్ హ్యాండెడ్గా బ్యాగు సంచులతో డబ్బులతో రేవంత్ రెడ్డి పట్టుబడినాడు అనేది మనందరికీ తెలుసు. ఆ యొక్క కక్ష అయితే ఉంది బీఆర్ఎస్ మీద. దాంట్లో భాగంగానే ఈరోజు కేటీఆర్ గారిని అరెస్ట్ చేసేటువంటి అవకాశాన్ని వాళ్ళకి అందిపుచ్చుకున్నారని మనకు అర్థమవుతుంది. అయితే చాలామంది అనొచ్చు తప్పు లేనిది ఎట్ట చేస్తారని. ఆ రోజు కూడా అంతే కదా, రేవంత్ రెడ్డి రెడ్ హ్యాండెడ్గా యాభై లక్షల డబ్బులతో దొరికే కదా అరెస్ట్ చేసింది. ఈరోజు కూడా ఈ యొక్క ఫార్ములా ఈ కార్ రేసింగ్ సంబంధించి ఎక్కడో చాట ఏదో ఒక చిన్న తప్పు దొరికేటువంటి అవకాశాలు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. లేకపోయినా ఉన్న ప్రభుత్వం చేతిలో ఉన్నప్పుడు ఏదో ఒక రూపంలో కేసులు ముందుకు కొనసాగించవచ్చును, అందరూ తెలిసినటువంటి అంశమే. అయినప్పటికీ మనమేం కేటీఆర్ గారు తప్పు చేయట్లేదని మనకేం నిర్ధారించడం లేదు. కేసు జరగని విచారణ చేయనండి, ఛార్జ్ షీట్ చూడాలి, న్యాయస్థానాలు అనుమతిస్తాయా లేదా. జనరల్గా చాలా వరకు కేసుల్లో ఇప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులలో అరెస్ట్ చేయాల్సిన అవసరం కూడా లేదు. విచారణ పూర్తయిన తర్వాత కూడా అరెస్ట్ చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. మరి వీటిల్లో ప్రభుత్వం కానీ ఏసీబీ ఏ దాన్ని పరిగణలోకి తీసుకుంటుందో చూడాలి. అదేగాక దీని మీద ఈ అంశం బయటకు వచ్చినప్పటి నుంచి రాజకీయంగా ఒక పెద్ద చర్చ జరుగుతుంది. ఈ మధ్య జూబ్లీ హిల్స్ జరిగినటువంటి ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలిచింది, బీఆర్ఎస్ ఓడిపోయినా కూడా మంచి పోటీ ఇవ్వగలిగింది. దీని అంతటికి కారణం కేటీఆర్ గారు మాత్రమే. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ తరఫున అధ్యక్షుడు కేసీఆర్ గారు కొంచెం అనారోగ్యంతో ఉన్నారు. ఆయన బయటికి ఇప్పుడు ఇప్పుడు వచ్చి పార్టీకి సంబంధించిన కార్యక్రమాలు చేసేటువంటి అవకాశం లేదు కాబట్టి కేటీఆర్ గారిని ఏదన్నా ఇబ్బంది పెట్టాలి. ముఖ్యంగా ఈ మధ్య కాలంలో తెలంగాణలో పార్టీ మారినటువంటి పది మంది ఎమ్మెల్యేలకు సంబంధించి సుప్రీంకోర్టులో ఒక కీలక నిర్ణయం వెలువడేటువంటి అవకాశం ఉంది. ఖచ్చితంగా వాళ్ళందరి మీద అనర్హత ఏర్పడుతుంది. ఆ స్థానాలు ఉప ఎన్నికలు రాబోతున్నాయి. ఇలాంటి పరిస్థితులలో రాజకీయంగా బీఆర్ఎస్ని దెబ్బ కొట్టాలి. అందులో ముఖ్యంగా కేటీఆర్ లాంటి వ్యక్తిని టార్గెట్ చేస్తే, వీలుంటే అరెస్టు చేస్తే ఆ ఎన్నికలు వచ్చేలోపు ఆ ఎలక్షన్స్ను చేసేటువంటి అవకాశం అటువైపు ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీలో పెద్దగా ఉండకపోవచ్చు. కేసీఆర్ గారు బయటకు వచ్చారో రాదో తెలియదు. ఒకవేళ హరీష్ రావు గారు ఉన్నా కేటీఆర్ గారు కేసీఆర్ గారు కొడుకుగా బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఆయన బయట ఉంటే ఆయన పార్టీ కార్యక్రమాలు చేస్తే ఉండేటువంటి ఫలితం వేరుగా ఉంటుంది అనేటువంటి ఆలోచన కూడా కాంగ్రెస్ ఉన్నట్లు రాజకీయ వర్గాలు చర్చ జరుగుతుంది. ఇదైతే వాస్తవం కూడా ఉండొచ్చు. ఏ రాజకీయ పార్టీలు కూడా ప్రత్యర్థులను బలహీనపరచాలి, రాజకీయంగా అనగదొక్కాలని చూస్తారు. అంతేగాని ఏదో ఒక మాటలు చెప్పినట్టుగా మేము అలాంటి చేయమంటే ఎవరు నమ్మేటువంటి అవకాశం కూడా లేదు. కానీ ఇక్కడ మనం ఇంకోటి కూడా చర్చించుకోవాలి, రాజకీయాలు అలా తయారైనాయి కాబట్టి ఇక్కడ ఒకటి తప్పు ఇంకొకటి ఒప్పు అనేటువంటి అవకాశం కూడా లేదు. చూద్దాం, మొత్తంగా ఇదంతా జరుగుతుంది. అంతా అందరూ అనుకున్నట్టే కేటీఆర్ అరెస్ట్ జరిగితే తర్వాత రాజకీయంగా ఎలాంటి మార్పులు ఉంటాయో మనకు అతి తొందరలోనే తెలిసేటువంటి అవకాశం ఉంది.